హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel VANAJA CREATIONS. Video నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇది ఒక బౌల్ అండి, డిజైన్ కూడా సూపర్గా వచ్చింది కదా. శ్రీహన్కి చాలా బాగా నచ్చిందండి, చూపిస్తున్నా ఉన్నాడు. 70 రూపీస్ది 55 రూపీస్కి వస్తుంది మనకి ఆఫర్లో. చూడండి ఎంత మంచి డిజైన్ వేశారో, చాలా బాగుంది కదా నీట్గా. అండ్ ఇది చెఫ్ బౌల్ అండి, 25 రూపీస్. మనకు వంటలలో ఉప్పు కారం వేయడానికి చెఫ్స్ చూపిస్తారు కదా, అలాంటి చిన్న బౌల్ అన్నమాట. 25 రూపీస్, క్యూట్గా ఉంది. ఇదైతే టీ మజ్జిగ ఏదైనా తాగొచ్చు. 25 రూపీస్ది మనకి 19లో వస్తుంది ఆఫర్లో. ఎంత బాగుంది కదా ఇది కూడా. ఇది 22 రూపీస్. ఇది కూడా చెఫ్సే యూజ్ చేస్తారండి మోస్ట్లీ. చాలా క్యూట్గా ఉంది కదా కోడిగుడ్డు షేప్లో. జస్ట్ 22 రూపీస్ అండ్ క్వాలిటీ కూడా మస్తుంది. ఇది కూడా 22 రూపీస్, స్క్వేర్ షేప్. శ్రీహాన్ అన్నీ చూపిస్తూ ఉన్నాడు, చూపించు చూపించు అనేసి. వాడికి ఇష్టం ఇట్లా చూపించడం అంటే. 35ది మనకి 29 రూపీస్కి వస్తుంది. ఇది ఒక బౌలే. అన్నీ మంచిగా ఉన్నాయండి, క్వాలిటీ మాత్రము. చూసినవన్నీ తీసుకోవాలనిపిస్తుంది కానీ తీసుకోలేదు. టిఫిన్ ప్లేట్ 49 రూపీస్, మంచి క్వాలిటీ ఉందండి. కొంచెం పెద్ద సైజు, అన్నం తినడానికి 59 రూపీస్లో ఉంది. ఇది ఇంకొకటి 49ఏ, కానీ మస్తు పెద్దగా వచ్చింది ఈ ప్లేట్ అయితే. అన్నం తినేదే కానీ 49కే క్వాలిటీ కూడా మస్తు ఉంది. అగో బౌల్ చూపిస్తున్నది 22, చిన్న బౌల్ మంచిగా ఉంది అది. దీనికి హ్యాండిల్ కూడా వచ్చింది, డిఫరెంట్గా ఉంది, మంచి స్టైలిష్గా ఉంది కదా. ఇది 69 రూపీస్. అగో ఇంకోటి చూపిస్తుండే అదే మోడల్లో కానీ డిఫరెంట్ షేప్ అంతే, 39 రూపీస్ ఇది. మమ్మీ నేను డిఫరెంట్ ఇస్తాను వీడియోలో చూపించు చూపించు అంటాడు. పాపం వాడికి చాలా కష్టపడుతుంది, ఛానల్ మానిటైజ్ అవ్వట్లేదు అయినా కూడా. 99 రూపీస్ ఇది, లీఫ్ షేప్లో ఉంది. ఇది కూడా సూపర్గా ఉంది. ఈ మధ్య రెస్టారెంట్లో వీటిలోనే కబాబ్స్ అవి ఇవి పెట్టిస్తున్నారన్నమాట. ఇది 39 రూపీస్. ఇది ఇంకో shape bowl, black and gold colour combination వస్తుంది కదా. ఇది 29 రూపీస్, స్క్వేర్ షేప్లో వచ్చింది. ఇది సేమ్ 29 రౌండ్ షేప్లో వచ్చింది, ప్లెయిన్ బ్లాక్. ఇది 29 వైట్ కలర్ బౌల్. ఇదేమో 49, మంచి ఇంట్లో ఫ్రెంచ్ ఫ్రైస్ వేసుకొని ఆ చిన్న రౌండ్లో సాస్ వేసుకొని తినాలంట శ్రీహాన్ చెప్తున్నాడు. ఇది కలర్ డిఫరెంట్ కలర్ అంతే, క్వాలిటీ అయితే ఆసం ఉండే. ఇది షార్ట్ గ్లాస్ అంటే నాకు అర్థం కాలే ఫస్ట్. షార్ట్ గ్లాస్ అంటే అక్కడ ఉన్న వాళ్ళు చెప్పిండ్రు. దీని మీద చూడండి, టెన్షన్ లేనేక కోయి బాత్ నహీ, ఆయా ఆయా హూ తో కుచ్ లేకర్ జాਉਂగా అని రాసింది. ఈ షార్ట్ గ్లాస్ ఏంటంటే మందు తాగేటోళ్ళది అని చెప్పిండ్రు వాళ్ళు. ఇదేమో ప్లెయిన్ షార్ట్ గ్లాస్, ఇంతకుముందు ఇదేమో డిజైన్ అన్నట్టు. ఇదేదో ఒక పెద్ద కప్పు టీ మగ్ అన్నమాట, మస్తు పెద్దగా ఉంది, మంచిగా డిజైన్ ఉంది. 199 రూపీస్.
ఇదేమో టిఫిన్ ప్లేట్ అండి, 149. క్వాలిటీ అయితే మస్తు బందోబస్తుంది, 159 రూపీస్. ఇదేమో సేమ్ 159కి అన్నం తినే ప్లేట్. ఇలా 4 కూరలు వేసుకోవచ్చు. శ్రీహాన్ అది కొనమన్నాడు కానీ మనం వండే ఒక్క కూర కదా ఎందుకురా అన్నం కూకున్నాడు. ఇదేమో ఎక్కువ నీళ్ళు, ఇట్లా 1 లీటర్ కంటే పెద్దదండి. ఎన్ని లీటర్స్ అంటే ఇక్కడ రాసి పెట్టి కూడా ఉంది. ఉందో నా ఫోన్ ప్రాబ్లం, అది క్లియర్గా వస్తలేదు. 79 రూపీస్ ఆ వాటర్ బాటిల్ మట్టుకు. 1.5 లీటర్కి పడుతుందంట. ఇదేమో కొలతతో ఉందండి, 50 ml 100 ml ఏ టైంకి నీళ్ళు తాగాలనేసి ఉంది. ఇవన్నీ ఐస్ ట్రేలు, ఏదైనా 79 రూపీసే. ఐస్ క్యూబ్ షేప్ అనేది డిఫరెంట్గా ఉంది. ఇదేమో పొడుగులుగా వస్తుంది ఐస్ క్యూబ్, ఇదేమో స్క్వేర్ టైప్లో వస్తుంది. మంచి క్యాప్స్ కూడా ఉన్నాయి వీటికి. వీడియో మొత్తం ఓపికగా చూసినందుకు ధన్యవాదాలండి. Thank you for watching. Have a great day. Bye bye. Take care.